యొక్క ఫెలోషిప్. సో ఈ మత
నా పేరు ముత్తమాల ప్రసాద్, కేవీపీఎస్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు, కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం. నిన్న ఈరోజు పదకొండు పన్నెండు జులై నెలలో ఖమ్మం మంచికంటి హాల్లో సామాజిక శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. వీటి యొక్క ప్రధాన ఉద్దేశం ఈరోజు భారతదేశంలో రాజ్యాంగ రక్షణకి ముప్పు ఏర్పడిన దాని ఫలితంగా ఇంకా అభివృద్ధికి నోచుకోలేని, స్వేచ్ఛకి నోచుకోలేని, హక్కులకి నోచుకోలేని, ఇంకా గ్రామాలలో మౌలిక వసతులు లేని వాళ్ళు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరినీ చైతన్యవంతం చేయటం కోసం, ఈ యొక్క రాజ్యాంగ ఫలాలు అందరికీ అందజేయటం కోసం, దీనికి ఆటంకంగా ఉన్న రాజకీయమైన విభేదాలు కానీ ఇతర కులాల సమస్యలు కానీ చర్చించి వీళ్ళందరినీ చైతన్యవంతం చేయడం కోసం ఈరోజు ఈ యొక్క శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లా, భద్రాద్రి జిల్లా, ఖమ్మం జిల్లా రెండు స్థాయిల్లో ఈ యొక్క శిక్షణా తరగతులు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది హాజరవుతున్నారు. ఇంతి మాత్రమే కాదు, భవిష్యత్తులో రాజ్యాంగానికి ఏ రకమైన ఆటంకాలు కలిగినా, దళితులకి ఏమాత్రం హక్కులు కలగలేకుండా చేసినా వీళ్ళు సర్వ సర్వతోన్నభివృద్ధికి వీళ్ళందరినీ చైతన్యం చేసి తీసుకురావడమే కేవీపీఎస్ లక్ష్యం. కేవీపీఎస్ భవిష్యత్తులో అనేక పోరాటాలు చేసి అనేక హక్కులు సాధించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సప్లాన్ చట్టం, అదేవిధంగా దళితులకు శ్మశాన వాటికలు, కాలనీ ఇళ్ళు, వీటన్నిటి కోసం కేవీపీఎస్ పనిచేస్తూ ఉంది. ఈ విధంగా అనేక మందిని తోడ్పాటు తీసుకుంటూ ఇంకా భవిష్యత్తులో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క హక్కుల కోసం పోరాడుతుందని తెలియజేస్తూ.
నా పేరు పాపిట్ల సత్యనారాయణ, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుల్ని. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ సామాజిక జిల్లా స్థాయి శిక్షణ తరగతులు పదకొండు పన్నెండవ తారీఖు నాడు మంచికంటి ఫంక్షన్ హాల్లో జరుగుతున్నాయి. ఈ యొక్క కేవీపీఎస్ క్లాసులకు జిల్లా నలుమూలల నుండి వందలాది మంది మంది కార్యకర్తలు హాజరవుతున్నారు. ఈ యొక్క కేవీపీఎస్ సంఘం పంతొమ్మిది తొంభై ఎనిమిది అక్టోబర్ రెండో తారీఖు నాడు ఏర్పడిన సంఘం దళిత హక్కుల కోసం అనేక పోరాటాలు చేసి విజయాలు కూడా సాధించడం జరిగింది. అందులోనే భాగంగానే జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పడటం కానీ, అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం కానీ, అంతేకాకుండా ప్రతి దళిత వాడుకు రెండు ఎకరాల శ్మశాన వాటికి కేటాయించాలని జీవో పన్నెండు వందల ముప్పై ఐదు సాధించడం కానీ, అలాగే ఉచిత విద్యుత్ అమలు చేయాలని చెప్పి ఆ రకంగా అనేక రకాల పోరాటాలు చేసి కేవీపీఎస్ సంఘం దళిత హక్కుల కోసం యొక్క నిర్వీర్యంగా పనిచేస్తున్న సంఘం ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో కేవీపీఎస్ సంఘం మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎస్సీలకి దళితులకు అనేక రకాల హామీలు ఇస్తున్నారు. కానీ ఇంతవరకు ఎలాంటి కూడా వాళ్ళకి హామీలు అమలు కావట్లేదు. అందుకోసం మొత్తం ఈ యొక్క రాజకీయ శిక్షణ తరగతులకు మొత్తం వేల వందలాది మంది యొక్క కార్యకర్తలను సమీకరించి వారికి ఈ శిక్షణ ఇచ్చి ఈ రకంగా దళితులను చైతన్యం చేసి ఆ యొక్క అమలు చేయడం కోసం ఈ క్లాసులు ఉపయోగపడ ఉపయోగపడాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.